Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇందిరమ్మ ఇల్లు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని అయితే కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఒకటైతే ఇందిరమ్మ ఇల్లుని అయితే పెట్టింది. అయితే దానిలో ఇల్లు లేని వారికి అయితే ఇంటి స్థలం ఐదు లక్షల రూపాయలు, ఉద్యమకారులకైతే రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తామని అయితే చెప్పారు. అయితే దీనికి ఇందిరమ్మ ఇళ్ళకైతే లబ్ధిదారులకైతే ఒక మంచి అప్డేట్ ఇది. ఎందుకంటే ఇల్లు కావాలంటే ఏమేమి తప్పనిసరో నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. కాబట్టి మీరు వెంటనే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా కానీ మా ఛానల్లో అయితే వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం చూసుకున్నట్టయితే దాదాపు ఇందిరమ్మ ఇళ్ళ కోసం అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ఐదు లక్షల సాయం అందజేస్తున్నారు. అయితే ఈ పథకం అయితే O R R outer ring road, regional ring regional ring road మధ్య నిర్వహించే ఇళ్ళకైతే సోలార్ పవర్ తప్పనిసరి అని అయితే సమాచారం. ఎందుకంటే సోలార్ పవర్ తోటి ఉంటేనే ఈసారి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. అయితే ఇది ఆరు గ్యారంటీలో భాగంగా ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. సొంత జాగా ఉన్న పేదలకైతే ఐదు లక్షల ఆర్థిక సాయం అందిస్తున్నారు. జాగా లేని వారికైతే స్థలంతో పాటు డబ్బులు కూడా మంజూరు చేయిస్తామని అయితే ప్రకటించారు. అయితే మనం చూసుకున్నట్టయితే దీనికి అర్హత లేనిది అసలు దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలని అయితే పూర్తి సమాచారం అయితే ఇంతవరకు ఇవ్వలేదు. కానీ మీకోసం అయితే ఎలా ఏంది అనేది నేను ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. ఇది ఇందిరమ్మ ఇళ్ళ నమూనా. సర్కార్ అయితే ఈ విధంగా అయితే ఇందిరమ్మ ఇళ్ళను కట్టించడానికి అయితే ఒక ఫైనల్గా అయితే ఇందిరమ్మ ఇళ్ళ ప్లాన్ అయితే చేసింది. అయితే వీటికి రీజనల్ రింగ్ రోడ్ మరియు ఔటర్ రింగ్ రోడ్ మధ్య ఉన్నవారైతే సోలార్ పవర్ ప్లాంట్లు అయితే సోలార్ పవర్ అయితే పక్కన తప్పనిసరిగా ఉండాలని అయితే తెలియజేశారు. మనం చూసుకున్నట్టయితే చెన్నై, బెంగళూరు, ముంబైలో పేదల ఇళ్ళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు అధికారులు అయితే పరిశీలించారు. అక్కడున్న ఇళ్ల నమూనాలను సేకరించారు. అయితే ఇప్పుడు మన అసెంబ్లీ నియోజకవర్గాలు అయితే ఒక్కో మూడు వేల ఐదు వందల ఇళ్లను నిర్మించాలని అయితే ప్రభుత్వం ఒక్కో ఏడాదికి లక్ష్యంగా పెట్టుకుంది. అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సోమవారం అయితే ఒక ప్రకటన చేశారు. అదేంటంటే ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు నిర్మించి ఇస్తామని అయితే మంత్రి స్పష్టం చేశారు. అయితే దీనిలో భాగంగా గృహ నిర్మాణాలపై అయితే సంబంధిత శాఖ అధికారులతో అయితే ఆయన సమీక్ష సమావేశం అయితే నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో అయితే దీని గురించి నిరుపేదల ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే పెద్దపీట వేయనట్లు తెలియజేస్తున్నారు. అయితే రానున్న నాలుగున్నర ఏళ్లలో అయితే దాదాపు ఇరవై రెండు పాయింట్ యాభై వేల ఇందిరమ్మ ఇల్లు నిర్వహించి పేదలకు అందజేస్తామని అయితే తెలియజేశారు. తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అయితే దాదాపు ప్రతి అసెంబ్లీలో మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున నిర్మించాలని అయితే తెలియజేస్తున్నారు. దీని మేరకు అయితే అధికారులు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే బడ్జెట్ సమావేశాల తర్వాత అయితే ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేయనట్లయితే సమాచారం ఉన్నది. అయితే దీనికి దరఖాస్తు ఎలా చేసుకోవాలి, అసలు ఏంది ఇందిరమ్మ ఇల్లు అంటే మన దగ్గరలో ఉన్న ఎంపీడీఓ కార్యాలయంలో కానీ మీ సేవలో కానీ అయితే దరఖాస్తు చేసుకోవాలి. మనకి ఎలాంటి మన మన పేరు మీద ఎలాంటి ఇల్లు లేదు అని అయితే ఇంటి ఎలాంటి ఇల్లు లేదు అని ఒక సమాచారం క్లియర్గా మనకి అందజేయాల్సి వస్తుంది. అయితే దీని గురించి పూర్తి సమాచారం అయితే ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది అయితే మీకు మరొక వీడియోలో అయితే నేను అందించబోతున్నాను. మా ఇలాంటి తాజా అప్డేట్స్ ఇందిరమ్మ ఇళ్ళ గురించి కానీ, కాంగ్రెస్ ఆరు గ్యారంటీల గురించి కానీ, రైతు భరోసా, rythubhandhu, రైతు బీమా ఇలా ప్రతి పథకం గురించి మీరు మహ mahalakshmi పథకం ఇలా ప్రతి పథకం గురించి మీరు వెంట వెంటనే అప్డేట్ తెలుసుకోవాలంటే మనకు మా ఛానల్ అయితే మీరు వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.